కదం తొక్కు కదం తొక్కు రా రాజన సైనికుడా.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా సభని అలంకరించినటువంటి ఈరోజు ముఖ్య అతిథులైనటువంటి కాకినాడ పార్లమెంట్ జనసేన టీడీపీ మరియు బీజేపీ ఉమ్మడి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, అలాగే ఎమ్మెల్యే తుని నియోజకవర్గ ఎమ్మెల్యే దివ్య గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ముఖ్యంగా టి తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి జన సైనికులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చినటువంటి తెలుగు తమ్ముళ్ళు, అలాగే మన తెలుగు మహిళలు, వీర మహిళలు, మన జన సైనికులు కూడా కలిసికట్టుగా ఇంత అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఒక గ్రామంలో ఇంత ప్రభంజనంగా ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. మనం జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి పరిచయం అవసరం లేదు. ఎందుకంటే పదేళ్లుగా పార్టీని పెట్టి ఈ రోజుకి కూడా ఆయన రెండు చోట్ల కూడా ఓడించబడినా సరేగాని ఆయన్ని ఈ రోజుకి కూడా దమ్ముండి నిలబడినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడిని ఓడించుకొని అక్కడ రెండు చోట్ల కూడా ప్రజలు ఇవాళ బాధపడుతూ ఉన్నారు. ఇవాళ పిఠాపురం నియోజకవర్గ ప్రజలు సాదరంగా ఆహ్వానించి మీ వెనకాల మేమున్నాము, నీతి నిజాయితీ ధర్మం చచ్చిపోలేదు, ఎప్పుడు కూడా ధర్మం గెలుస్తుందని పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానించడం, ఆయనకి అశేషంగా ప్రజాదరణ లభించడం చూసి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకున్నటువంటి ఫాలోయింగ్ చూసి చాలా మంది వైసీపీ నాయకులు పరుగులు పెడుతూ ఉన్నారు. కానీ ఖచ్చితంగా చెప్తున్నాం, ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతి ఒక్కరూ కూడా శిరస వహించాం. ఇవాళ పదేళ్ల నుంచి జెండా మోస్తూ జన సైనికులతో పాటు నేను కూడా జెండా మోసిన వ్యక్తిని. పదేళ్ల నుంచి కూడా ఇంత కష్టపడ్డాం. ఇంకొక రోజు మనం పదమూడో తారీఖు మనకి ఎలక్షన్ అయ్యే వరకు కూడా మనం ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రతి ఒక్క ఓటర్ని కూడా మన ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించుకోవడానికి ప్రతి ఓటుని కూడా మిస్ కాకుండా ప్రతి వీధిలో ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఓటుని, మనకు అనుకూలంగా ఉన్నటువంటి ఓటుని, ప్రతి ఓటుని కూడా తీసుకొచ్చి పోలింగ్ బూత్లో వేయించి మన ప్రభుత్వాన్ని స్థాపించి అప్పుడు మా కూటమి విజయం ఇదని మన విజయ పదంతో చెప్పడం ఖచ్చితంగా ఇదే మనం చేయబోయేది. ఇవాళ కూటమి విచ్ఛిన్నమవుతుంది, కూటమి వాళ్ళ మధ్య పొరపచ్చాలు ఉన్నాయి అని చెప్తున్నారు. ఒక కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులకే సమానమైనటువంటి అభిప్రాయాలు ఉండవు. కానీ ఇంతమంది ఉండి ఇంతమంది జన సైన్యం కానీ, తెలుగు తమ్ముళ్ళు కానీ, బీజేపీ నాయకులు కానీ అందరం కలిసికట్టుగా ఇంత ముందుకు వెళ్తున్నామంటే ప్రత్యర్థికి ఎప్పుడు కూడా నేను సింహాన్ని పుణ్యం చెప్పుకోవడం తప్ప అది పెద్ద పిల్లని ప్రజలకే అర్థమయ్యింది.
పరదాలు రాకుండా లేకుండా బయటికి రావడం, హెలికాప్టర్ లేకుండా బయటికి జనంలో తిరగలేనటువంటి వ్యక్తి పెద్ద పెద్ద ప్రగల్భాలు చెప్తూ ఉంటారు. ఇవాళ పేటిఎం కార్యకర్తలు మన జనసేన తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే కష్టం విలువ తెలిసినటువంటి వ్యక్తుల గురించి ఎప్పుడూ కూడా ఆ ఎవరు కష్టం తెలిసిన వాళ్ళు మాట్లాడరు. ఆయన ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేశారంటూ రకరకాల ప్రేలాపనలు పేలుతూ ఉన్నారు. కానీ ఆయన ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేసినప్పటికీ కూడా ప్రత్యక్షంగా ఒప్పుకొని ఒక స్టార్టప్ ని స్టార్ట్ చేసి వేలాది మందికి ఉపాధిని కల్పించి టీ టైం అనేటువంటి ఒక సంస్థను నిర్మించి ఈ రోజు దేశ విదేశాల్లో ఉన్నటువంటి యువతకు కూడా మన భారతదేశంలోని అనేక ఫ్రాంచైజీలు పెట్టి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి, ఒక ప్రభుత్వం కూడా చేయలేనటువంటి పనిని ఒక ఉదయ శ్రీనివాస్ గారు చేయగలిగారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలి. జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్నటువంటి వాళ్ళు Paytm batch, five rupees batch ఒకటి అర్థం చేసుకోవాలి. మీ జగన్మోహన్ రెడ్డి లాగా ఏమైనా ఆయన ఏమైనా టెన్త్ క్లాస్ పరీక్షా పత్రాలు లీక్ చేసి జైలుకి వెళ్ళినటువంటి వ్యక్తి అయితే ఒకవేళ అలా అనుకోవచ్చు. అలా కాకుండా ఎంతో మందికి, వేలాది మందికి ఉపాధి కల్పించినటువంటి వ్యక్తి మీద ట్రోల్స్ చేయడం అనేది ఒకసారి మీ మొహం మీరు ఒక అద్దంలో చూసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ, అలాగే యనమల దివ్య గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, యనమల రామకృష్ణుడు గారు అంటే మన తుని నియోజకవర్గంలో ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి పెద్దలు, మా అందరికీ గౌరవం. మీరందరూ కూడా, మనమందరం కూడా ఏకతాటి మీద ఉండి, నేను ఇక్కడికి ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా మేము కొంతమంది రావడం జరిగింది. వచ్చినప్పటి నుంచి కూడా మేము రూట్ లెవెల్లో తిరుగుతూ ఉన్నాం. దివ్య గారి గురించి కూడా చాలా బాగా చెప్తున్నారు. అలాగే మా ఎంపీ అభ్యర్థి ఉదయ శ్రీనివాస్ గారు కూడా తక్కువ టైంలో మనకి పాలిటిక్స్ లో కొత్తగా వచ్చినా సరే కానీ ఇవాళ తుని నియోజకవర్గం అనే కాదండి, కాకినాడ పార్లమెంటు అభ్యర్థి, వైసీపీ అభ్యర్థిని మనం చూసుకోవచ్చు. మూడు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తి, ఎలక్షనీరింగ్ చేసి మూడు సార్లు కూడా అశేషమైనటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి అయినా సరే ఎక్కడా తగ్గకుండా కూడా ఇవాళ ఉదయ శ్రీనివాస్ గారు పార్టీ కోసం, జనసేన పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవాన్ని నిలబెట్టుకోవాలని ఆయన అహర్నిశలు కనప కష్టపడుతూ ఉన్నారు. అలాగే దివ్య గారు కూడా అలాగే కష్టపడుతుంటారు. మన తుని నియోజకవర్గం నుంచి విచ్చేసినటువంటి జన సైనికులకు, తెలుగు తమ్ములకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనం ఓట్ని కన్వర్ట్ చేసుకుని ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా మేము రూట్ లెవెల్లో తిరిగితే తెలుస్తుంది మన జనసేన అలాగే టీడీపీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు ఎంత ఐకమత్యంగా ముందుకు వెళుతూ గ్రామ స్థాయిలో ఎంత ప్రభంజనంగా ప్రచారం నిర్వహిస్తున్నారో నేను దగ్గరుండి చూస్తున్నాను. దీన్ని ఓటుగా మలిచి మన బూత్ వరకు తీసుకొచ్చి ఖచ్చితంగా మనం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కష్టపడి మనం ఈ కూటమిని గెలిపించుకోవాలని మరొకసారి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.